IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
శనిదేవుని లీలలు అని సినిమా వచ్చింది అక్కయ్య గారు, నూనె షో చూసి వస్తున్నాం.
భక్తి సినిమాకెళ్ళొస్తున్నారా? మిమ్మల్నే భక్తి సినిమాకెళ్ళొస్తున్నారా అని అడుగుతున్నాను.
అవును.
నాన్న చిట్టి, బాబు, చిట్టి బాబు, మా చిట్టి కూడా ఇలాగే భక్తి సినిమాలంటే ప్రాణం బాబు.
ఏమండి పొరపాటు అయిపోయిందండి. ఏమండి ఏమండి నా మాట వినండి. ఏమండి ఏమండి ఏమండి
బాబు, నాన్న, చిట్టి,
బాబు, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే వాళ్ళని కావలించుకుంటుందని మా ఆవిడ అపార్థం చేసుకోకండి బాబు. నిజంగా దాని మనసులో ఏ దుర్బుద్ధి లేదు. మీకు తెలుసుగా, మా ఒక్కగానొక్క సంతానం చిట్టికి 20 ఏళ్ళు దాటకుండానే 100 ఏళ్లు నిండిపోయాయి.
ఏమండి?
అందుకే మా చిట్టిని గుర్తు చేసిన వాళ్ళందరినీ కాగులించుకుని బావురుమంటుంది మా కాంతం. బాబు, నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకు నాయనా.
పాప మీరేం చేస్తారులేండి, ఆవిడని వద్దులేండి.
ఆపావేం బాబు?
ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టి గుర్తుకొచ్చి ఎగిరి నా మీదకు దూకుతారేమో అని భయం వేసి.
ఏమిటో మా జీవితంలో కళ్యాణి రాగాలు లేవు, అన్ని శివరంజన్లే.
షబాబాబాబా, చంపేస్తుందిరా, పైగా పిచ్చి ఒకటి.
దొందు దొందేలేరా పిచ్చిమాలోకాలు. ఆవిడకి ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది. ఆయన ఏదో వాయిద్యంలో ప్రావీణ్యం సంపాదించాలన్న పిచ్చితో అడ్డమైన అడ్డదిడ్డంగా వాయించి మనల్ని వాయించేస్తాడు.
రై, వీలైనంత త్వరగా వేరే రూమ్ చూసుకుని వెళ్ళిపోతే బెటరా.
కరెక్టేరా? ఎవరు?
అక్కయ్యేమో మన మాటలు విందో ఏమిటో గొడవ. ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లి నలిపినట్టు నలిపేయడానికి వచ్చిందేమోరా.
ఎవరది?
ఒక్కసారి తలుపు తీయండి సార్.
ఆవిడ కాదురా.
నమస్కారం రాంబాబు గారు.
నమస్కారం, రండి రండి.
నమస్కారం, రండి రండి రండి. చెప్పండి.
మీరు ఎన్నో ప్రేమ పెళ్లిళ్ళు చేయించారని విన్నాం. ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం.
Very good. ఇంతకీ పెళ్ళెవరికి? మీ మనవడకా?
కాదండి, మాకే.
మీకా?
ఈ వయసులోనా?
ఎందుకు పెళ్ళి?
ఏం సాధిద్దామని?
మేమిద్దరం గత 60 ఏళ్ల నుండి ప్రేమించుకుంటూనే ఉన్నాం. మా ప్రేమను మా పెద్దవాళ్ళు ఒప్పుకోవడానికి కొద్దిగా ఆలస్యమైంది. ఇప్పటికి మా గ్రీన్ సిగ్నల్ దొరికింది.
ఓహో, ఇప్పటికి వాళ్ళు ఒప్పుకున్నారా?
లేదండి, ఇప్పటికి వాళ్ళు పోయారు. ఇంకెక్కడైనా పెళ్లి చేసుకుంటే జనం మమ్మల్ని చూసి నవ్విపోతారని మీ దగ్గరికి వచ్చాం బాబు.
ఓకే, నా దగ్గరకు వచ్చిన ప్రేమ జంటల పెళ్లిళ్ళు జరిపించడం నా జీవిత లక్ష్యం. చెప్పండి, మీకే టైప్ పెళ్లి కావాలి? దండల పెళ్లి, మంత్రాల పెళ్లి, సంతకాల పెళ్లి, విప్లవం పెళ్లి, ఇలా 4 టైపులు ఉన్నాయి. మీకే టైప్ కావాలి?
మంత్రాల పెళ్ళే జరిపించండి బాబు.
అయ్యా మాంగళ్య సూత్రధారణ కానివ్వండి. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునాం కంటే బధ్నామి సుభకే త్వం జీవ శరదాం శతం. నూతన వధువులను పెద్దలంతా ఆశీర్వదించండి.
అయ్యా చిత్తం.
శతమానం భవతి సదాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇదేమిటండి ఇలా విచిత్రంగా విసిస్తున్నారు రక్షించడం?
ఏమీ లేదండి, మీరు పెద్దవాళ్ళు కదా, మేము మిమ్మల్ని డైరెక్ట్ గా ఆశీర్వదించకూడదు, అందుకని అలా పైనుంచి పడేలా ఏర్పాటు చేశామన్నమాట.
అంతే అంతే,
అలా విసిరితే పైనున్న ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించినట్టే లెక్క.
that's all.
అలాగా, సంతోషం.
ఒరే రాముడు,
నాన్న రాంబాబు,
రాంబాబు, రాంబాబు
ఒరే రాముడు, ఒరే రాముడు,
నాన్న రాంబాబు, నాన్న.
ఆగండి, మీరు ఆగండి. ఎందుకు లేవడో నేను చూస్తా కదా. ఎందుకు లేవడు?
ఎవరు? నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండబూతులు మాట్లాడింది ఎవరు?
ఒరే రాముడు, బూతులు కాదురా, గోపాల్ గారు ఫిడేలు వాయిస్తున్నారు, అది నీకు బూతులా వినిపించినట్టుంది.
ఓహో,
ఏమైంది బాబు, అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి?
అదండి, నేను ఓ అందమైన కళ కన్నాను.
కలగన్నావా? పగటి పుట్ట కలగన్నావా?
కళ అంటే అది కళ కాదు అక్కయ్య గారు, మరే కళ అంటే.
బాబు, చిట్టి బాబు,
ఏమండి ఏమండి, అయ్యో అయ్యో అయ్యో, వదలండి.
మా చిట్టి కూడా ఇంతే బాబు, ఎప్పుడు పగటి కళ్ళు కంటూ ఉండేవాడు.
ఏమండి ఏమిటండి ఇది? బాగుందండి, వదలండి ప్లీజ్, ప్లీజ్, వదలండి, వదలండి ప్లీజ్.
చిట్టి, నాన్న, బాబు.
మెల్లిగా బల్లిలా రారాసురి, అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడంటూ వచ్చేస్తుంది అక్కయ్య.
అరే జాగ్రత్తగా పద, ఫ్లూట్ వినిపిస్తుంది ఏమిట్రా? గోపాలం గారు వైద్యం మార్చినట్టున్నారు కర్మ.
ఏమో పద.
రండి బాబు, మీ ఇద్దరికి వ్యక్తిని పరిచయం చేస్తానండి.
ఎవరు సార్?
రండి చెప్తాను రండి. ఇదిగోనయ్యా మావాడు.
ఈయనేనా మీ అన్నగారు?
మా అన్నయ్య అని అడుగుతున్నారా? కాదయ్యా బాబు, గురువు గారు కాదయ్యా. ఇతను నా చిరకాల మిత్రుడు ప్రపంచం రాజారావు అని హరిప్రసాద్ చౌరాసియా దగ్గర కొంతకాలం వేణుగానం నేర్చుకున్నాడు. ఎలా వాయిస్తున్నాడు మా వాడు? బాగా వాయించడం లేదా? మాట్లాడరేంటి? అదే ఎందుకు మాట్లాడటం లేదని అడుగుతున్నాను.
ఎవరు వాళ్ళు?
పైవాటాలు అద్దెకుంటున్నారులేండి.
కుర్రాళ్ళు చాకుల్లా ఉన్నారు.
ఇప్పుడు మీరు చాకు అన్నారా?
అవునమ్మా, చాకుల్లా ఉన్నారు అన్నాను. ఏం తప్పన్నానా?
నాన్న చిట్టి, బాబు చిట్టి, మా చిట్టి ఇలాగే బాగున్న ప్రతి దానికి చాకు అనే మాట వాడేవాడు.
అయ్యో
అలాగా? అయితే ఇంకాసేపు నేనే మీ చిట్టిని అనుకోండి, ఇలాగే బాగుంది.
ఒరే రాజుగా, నువ్వు అర్జెంట్ గా బట్టలు సర్దుకుని స్టేషన్కి వెళ్ళి దొరికిన రైలు ఎక్కి అది ఆగిన చోట దిగిపోవడం మంచిదిరా. వెళ్ళు, చంపేస్తాను రే.
చిట్టి బాబు,
చిట్టి బాబు, నీకు కనపడిన ప్రతి అడ్డగాడిదా చిట్టే. ఎంత బాగుందో. అయ్యో అయ్యో అయ్యో.
అద్దె కడుతున్న ఇంట్లోకి ఇలా కనప దొంగలా దొరకటం కర్మ.
ఏం మాట్లాడకుండా రా చెప్తాను. ఎలాగోలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అదే 10,000.
జాగ్రత్త.
పట్టుకో.
జాగ్రత్త బాబు, పాతనిచ్చిన కాస్త జాగ్రత్తగా ఎక్కండి,
చూడండి అక్కయ్య గారు, స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను, డైరెక్ట్ గా జవాబు చెప్పాలి. మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చినెక్కేవాడా?
అమ్మయ్య బతికాం. ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు.
జాగ్రత్తగా రండి, జాగ్రత్త, మెల్లిగా రండి.
ఆ సౌండ్ ఏమిటి అక్కయ్య గారు? కింద ఎవరైనా ఎనబీరువాళ్ళు జరుపుతున్నారా?
కాదురా, 25 ఏళ్ల నుంచి తెరవని పాత కిటికీలు తెరుస్తున్నారు పాపం.
ఓహో,
కాదు బాబు, ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు, అది ప్రాక్టీస్ చేస్తున్నారు.
అలాగా. వాయులేని హింస అయిపోయింది, ఇక వేణుగాన ధ్వంసం అన్నమాట.
అవును, చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చెనెక్కొచ్చారేమిటి బాబు?
అంటే అది రోజు మెట్లెక్కే వస్తున్నాం కదా అక్కయ్య గారు, ఇవాళ కాస్త వెరైటీ ట్రై చేద్దామని.
అది అంటే అంటే
ఏమన్నారు? వెరైటీ కోసమా?
ఉద్యోగాలు చెప్పులు పారిపోతా. కమాన్.
వాయిస్తున్నాడు రా,
మరే ఫ్లూట్ వాయిస్తున్నాడు.
నోటితో ఫ్లూట్ ని, ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు రా.
పిల్లి దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించటం వాడు ఒక్కడికే సాధ్యం రా.
కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు.
అబ్బా దరిద్రం రాసుకే వాడి జన్మలో మళ్ళీ ఫ్లూట్ వాయించకుండా చేస్తాను.
ఆహా, ఓహో,
అబ్బో అబ్బో అబ్బో, ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి. ప్రపంచంలో ఇంతవరకు ఈ టైప్ లో ఎవ్వరూ వాయించలేదు. కానివ్వండి, ఎలా కూడా వాయించండి.
ఏ గొప్ప సంగతి అండి. భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత ఆఫ్టర్ ఆల్. బాగుంది, చంపేయండి, నరికేయండి అంతే. ఇది మరీ గొప్ప సంగతి అండి. రష్యాలో వచ్చిన భూకంపం దీని ముందు బలాదు, బలి తీసుకోండి అంతే. ఇది మరీ అద్భుతం. కనిష్ట విమాన పతనం దీనిలో వందో అంతే. కానివ్వండి, నరమేధం కానివ్వండి.
ఆహా, చాలా thanks నాయనా. ఇలా కళని మెచ్చుకునే రసికుడు ఒక్కరిద్దరైనా మా కళాకార జీవితాలు ధన్యమైనట్టే. కొద్దిగా ఆయాసం వస్తుంది, కాస్తంత ఊపిరి పీల్చుకొని మళ్ళీ విజృంభిస్తా. కొంచెం టైమింగ్
ఆయాసం వస్తుందా? మీకేమైనా లైట్ గా ఉబ్బసం వ్యాధి ఉందా?
కొంచెం ఉండేది నాయనా. ఏ
పాప, మిమ్మల్ని ఆ కృష్ణుడే కాపాడాలి.
అదేమిటి బాబు అలా అన్నావేమిటి?
ఫ్లూట్కి లింక్ ఉన్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి, కానీ లేకపోతే చాలా కష్టం అక్కయ్యారు.
కష్టం ఏమిటయ్యా? ఏ విషయంలో?
మా తాతగారు తమ్ముడు ఒక ఆయనకి ఉబ్బసం వ్యాధి ఉందండి. అది ఆయన కేర్ చేయకుండా మీ అంత అందంగా కాదనుకోండి, ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తూ ఉండేవాడు. అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ గొట్టం ఉందండి, దీనికి రంధ్రాలు ఉన్నాయండి.
ఉంది, ఉన్నాయి.
ఈ రంధ్రాల ద్వారా ప్రాణాలు చెప్పకుండా గాల్లో కలిసిపోయాయి.
ఏమండి వద్దండి, ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి. నా పసుపు కుంకాలు 10 కాలాల పాటు నిలిచేలా చూడండి. ఏమండి?
అలాగే కాంతం, నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, మళ్ళీ ఈ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోను.
పద్ధతి తీసుకోండి.
నేను ముట్టుకోను.
అమ్మయ్యా.
కాసేపు కూర్చొని వెళ్దాం రండి.
తండ్రి పరంధామ శ్రీకృష్ణ వాసుదేవ. రాంబాబు నువ్వా? ఇలా శివాలయంలో నంది పోతులు పడుకున్నావేమిటయ్యా?
అంటే అది మెట్టు మెట్టికి నంది పోదోటి పెడతాను మొక్కున్నాను అనమాట అండి, అదనమాట.
భగవంతుడంటే మహాభక్తి మన రాంబాబుకి.
అవునండి, మనం కేవలం ఆడే బొమ్మలం, ఆడించేవాడు ఆ భగవంతుడే కదండి. ఓ
ఏమిటి బాబు ఏమన్నా మనం ఆడే బొమ్మలమన్నా?
అక్కయ్య గారు ప్లీజ్, ఇక్కడ బాగుండదు. మీరు ఇలా గుడి ముందు రెచ్చిపోతే దేవుడు ఏమైనా అనుకుంటాడు. ప్లీజ్ కంట్రోల్ చేసుకోండి. మీ చిట్టి కూడా మనందరం ఆడే బొమ్మలమనే అనేవాడు, కానీ నేను మీ చిట్టిని కాదుగా. ప్లీజ్ దయచేసి శాంతించండి. అదన్నమాట.
ఏమీ తోచక అలా నాలుగుళ్ళు తిరిగి గుళ్ళు చూసేద్దామని బయలుదేరావయ్యా. అవును, నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావేమిటి?
ఇది మన సూరిగాడు రండి. రమ్మని ఉత్తరం రాస్తే 4 రోజుల క్రితమే వచ్చా.
ఏమేవ్ విన్నావా? ఇది మన సూరిబాబు వాళ్ళ ఊరుట. ఎంతక్క ఇంకా 4 రోజులు ఇక్కడే ఉండి రోజు దైవ దర్శనం చేసుకోవచ్చు.
అది మీరుండడానికి ఏముండి, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. కాకపోతే సూరిబాబు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఊరికెళ్ళారన్నమాట అండి, అదనమాట.
ఏ ఊరు వెళ్ళారు?
అది వాళ్ళ బంధువులు ఎవరో పోతేను చూడటానికి వెళ్ళారనమాట అండి, అదనమాట.
పోన్లేండి, ఈసారి మళ్ళీ ఎప్పుడైనా వెళదాం. పదండి బయలుదేరదాం.
వస్తాం రాంబాబు.
మంచిదనమాట అండి, అదనమాట.
వస్తా నాయనా.
కృష్ణ కృష్ణ వాసుదేవ పరంధామ.
భూషణ శ్రీకృష్ణ.
గోపాలం గారు, అక్కయ్య గారు, ఒక్క నిమిషం.
ఏమిటయ్యా?
మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మన సూర్యగారి ఇంటికి వెళ్దాం రండి.
ఆగు, వాళ్ళ ఇల్లు తాళం వేసి తాళం చెవి ఎక్కడో పాడేశారన్నావుగా.
అంటే అది ఆ తాళం చెవి వెతుకుపోయిన కాకి తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తాపడి ఇప్పుడే తాళం చెవి తీసుకొచ్చి తాళాన్ని గుచ్చేసి వెళ్ళిపోయిందట. రండి.
ఆగు, వాళ్ళ వాళ్ళు ఎవరో పోయారని సూర్య అమ్మా నాన్న వాళ్ళు ఊరెళ్ళారన్నావుగా.
మరే ఆ పోయిన ఆయన్ని శ్మశానానికి తీసుకెళ్తుంటే మధ్యదారిలో సారా కొట్టు రాగానే టక్కున లేచి కూర్చున్నాంట. ఎలాగూ బతికేశాడు కదా అని ఇప్పుడే వాళ్ళు వచ్చేశారు. రండి.
ఆగు.
అబ్బాయి అంత ఇదిగా బతిమాలుతున్నాడు కదా, 2 రోజులు ఉండే వెళదాం పదండి.
Thanks అమ్మా.
ఏమన్నావు బాబు? నన్ను అమ్మ అన్నావా?
అవునమ్మా, నేను ఇంటి వాడిని కావాలంటే ఈ క్షణం నుంచి ఈ ఊళ్ళో మీరు నాకు అమ్మా నాన్నలా నటించాలి.
మేము నీకు అమ్మా నాన్నలవా?
అవునమ్మా.
చిట్టి, నాన్న చిట్టి,
అమ్మా, అమ్మా,
అయ్యో
చిట్టి, చిట్టి.
అమ్మా, అమ్మా.
బాబు, నిన్ను హీరోగా పెట్టి సినిమా తీస్తున్నానంటే ఈ లైఫ్ ఏం కావాలి? ఈ జన్మ ధన్యమైందన్నట్టు.
All the best.
ఏం రామూర్తి, చూసినావా? నీ లెక్క ఫాల్తు సినిమా తీస్తాననుకున్నావు, రమేష్ బాబుని పెట్టి సూపర్ హిట్ సినిమా తీస్తున్నావే.
బాబాయ్ గారు, బాబాయ్ గారు,
నీ తండ్రి ఎవర్రది?
నేనేనండి.
వారి మా మూర్తి గారి సైన్మా కంటే జబర్దస్త్ సైన్మా తీస్తున్నా. నడుమ గిట్లా నువ్వు వచ్చి ఖరాబ్ చేసినావు. నీ
సారీ అండి, వీళ్ళు మా అమ్మా నాన్న. నేను ఇక్కడ ఉన్నాను వచ్చారు. సూరి వాళ్ళ నాన్నగారమ్మా.
నమస్కారం అండి.
నమస్తే.
ఈయన మా నాన్నగారు. ఏడీనా?
వారి ఏంది వాది, నువ్వు కచేరీలో గిట్లా తాళం వేసేటోడివా?
అదిగో అక్కడే పొరపాటు పడ్డారు తమరు. నేను గత జన్మలో ఏదో ఒక వాయిద్యం వాయించడంలో గొప్ప ప్రావీణ్యం కలవాడినని నా చిన్నతనంలో ఓ కోయదొర చెప్పాడు. అప్పటి నుంచి ఆ వాయిద్యం ఏమిటో కనుక్కోవడం కోసం కనపడిన ప్రతి వాయిద్యం వాయించేస్తున్నానన్నమాట.
గట్లనా?
ఇక్కడ ఈ తాళాలు కనపడ్డాయి, వాటిని వాయిస్తున్నాను.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా.
ఇందా కాఫీ తీసుకోండి. మీ గురించి మా సూరి చెప్పాడు.
గా రౌడీ రాణి కూడా ఇచ్చినవులే.
రౌడీరేనే ఆవిడెవరు?
గదేన్వయా, ఇప్పుడు నీతోని ఒక పోర్రాలే.
పోరే.
కంగారు పడకండి అన్నయ్య గారు, మా ఆయన అందరినీ సినిమా పేర్లతోనే పిలుస్తారు. రౌడీ రాణి అంటే మీ ఆవిడని ఆయన ఉద్దేశం. ఆవిడ గారికి కూడా ఇచ్చానండి.
మంచిది పో. ఇందవా,
ఏంటిది?
ఇప్పుడు మీ మొగుడు పెళ్ళంలిద్దరు కాఫీ తాగిండ్రలే, దాని తాలూకు బిల్ అన్నట్టు. గదేన్వయా, డిస్ట్రిబ్యూటర్లు ఇచ్చే డెబిట్ నోట్ అనుకో రాదే.
ఏమి రాదే?
లేలే, నేను పైసలు తాన జరంత నిక్కచ్చిగా ఉంటానన్నట్టు.
ఇదిగోండి, మేం మధ్యాహ్నం మీ ఇంట్లో భోజనాలు చెయ్యం.
గదేంద్వయా?
భోజనానికి 16 రూపాయల చొప్పున బిల్లు వస్తుందేమో అని భయం. తమరు డబ్బు దగ్గర చాలా నిక్కట్టాని మనిషి కదా.
అవుమలా, నేను పైసలు తాన బరాబర్ ఖచ్చితంగా ఉంటా.
ఏమిటండి ఏమన్నారు? డబ్బు దగ్గర ఖచ్చితంగా ఉంటానన్నా?
అవుమలా.
నాన్న చిట్టి.
అంతం ఆవేశపడకు, ఆగిపో. కావలించుకుంటే చొక్కా నలిగిపోయింది కాబట్టి అందుకు 10 రూపాయలు బిల్లు అంటాడు ఆయన. ఆయనంతటా ఆయనే మనల్ని ఆహ్వానించాడన్నమాట.
వాళ్ళింట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి. వాళ్ళకి ఏమాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా అబాస్పాలైపోతుంది.
అబ్బబ్బే, మేము చాలా జాగ్రత్తగా ఉంటాం నాయనా.
ముఖ్యంగా మీరిద్దరూ చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి.
ఏమిటది?
ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు.
పొరపాటును కూడా పాడను బాబు. చేతులు కట్టేసుకుంటా, నోరు కుట్టేసుకుంటా.
ఆ మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య గారు.
అలాగే బాబు, ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను.
ఆ ఓకే, రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభమవుతుంది.
రండి రండి. రే, నన్ను చూసి కాదురా, అటు వాళ్ళని చూసి, వాళ్ళని చూసి మురుగు. రే, ఈ ఒక్కసారికి నా మాట విన్న గౌరవం తగ్గించరా హిట్లర్ వెధవా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
మిమ్మల్ని చూసి మరుగుతోంది పక్కటి వాళ్ళ కుక్క అండి.
కాదండి, మాకు ఓకే, కాకపోతే దీనికి కాస్త మెల్లకన్ను.
ఓహో,
నిజానికి అది మిమ్మల్ని చూసే మురిగిందనమాట. విశేషం ఏంటంటే నన్ను చూసి మురిగినట్టు అనిపిస్తుంది మీకు, అదే తమాషా. రేయ్, నీ ఫేస్ నాకు నచ్చటం లేదు, పో లోపలికి. నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది, అదే తమాషా. దానికి మెల్లకన్నే కాదు, మెల్ల కాలు కూడా ఉంది.
మా అమ్మ నాన్న అండి.
అలాగా, నమస్కారం, కూర్చోండమ్మా.
నమస్కారం అండి.
మీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు. అతని మాట తీరు, మంచితనం, ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి. సుబ్బులు, మన రాంబాబు తల్లిదండ్రిట.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
తీసుకోండి.
అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చింది. ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు.
ఏమిటి బాబు ఏమన్నావు? ఎండలు భరించలేకపోతున్నానన్నా. నాన్న చిట్టి.
చిట్టి ఏమిటి?
ఇంకో రాంబాబు మేము ముద్దులో చిట్టి అని పిలుచుకుంటాంలేండి.
ఆహా,
ఆహాహాహా, ఆ తల్లికి బిడ్డంటే ఎంత ఆపేక్ష చూశారా అండి. ఎండలు భరించలేకపోతున్నానేసరికి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డను అక్కున చేర్చుకుంది.
ఆ తండ్రిని చూసావా సుబ్బులు? ఆ బాధను అణుచుకోవటానికే కుర్చీని మధ్యలో వాయిస్తున్నాడు.
పాపం.
ఆ రాంబాబు, మీరు ఈ ఊరెందుకు వచ్చారయ్యా?
మా అబ్బాయిని వెంట పెట్టుకుని తీర్థయాత్రకు వెళదామని.
తీర్థయాత్రలా?
తీర్థయాత్రలు అంటే వాళ్ళు తీర్థయాత్రకు బయలుదేరారు సార్. సరదాగా నాలుగుళ్ళు చూసినట్టుంటుందని నేను కూడా వాళ్ళతో బయలుదేరాను.
అలా అన్నావు, బాగుంది.
ఇంకా మేము వెళ్ళొస్తామండి.
ఒక్క నిమిషం బాబు, నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు మొహముచ్చటగా ఉందయ్యా. 4 రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి, ఏమంటారండి?
Yes, she is right. Rambabu, నాకు మీ అందరి ఫేసులు నచ్చాయ్యా. అంచేత ఓ 4 రోజులు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి.
మీరు ఇంత ఇదిగా చెప్పిన తర్వాత మేము కాదనగలమా? ఇక్కడే ఉండిపోతాం.
అమ్మ శాంతి.
పులుసు దివ్యంగా ఉంది రాంబాబు. ఇలా అన్ని విషయాల్లోనూ తల్లో నాలుకలా ఉండి మాకు కొడుకులే లోటు తీరుస్తున్నావయ్యా.
ఆంటీ, అంత మాట అనకండి ప్లీజ్. నన్ను మీ కొడుకుగా అనుకుని నా కొంప ఉంచకండి. ఆ మీ అన్నగారి కొడుకు అనుకోండి, వరస సరిపోతుంది. అందుకే మిమ్మల్ని ఆంటీ అని కూడా పిలుస్తున్నాను కదా.
అలాగే నాయనా, ఇక నుంచి నువ్వు మా మేనల్లుడివే అనుకుంటాను.
అమ్మా, ఇవాళ వంట చాలా బాగుంది కదూ?
అవునమ్మా, అమృతంలా ఉంది.
ఆ వంట మనిషి వెంకమ్మ చేసే వంట నాకు నచ్చడం లేదమ్మా. ఇవాళ నుంచి దాన్ని మాన్పించే.
అలాగే.
ఎంచక్క రాంబాబు గారే రెండు పూట్ల వంట చేస్తారు.
మన రాంబాబుని వంట చేయమందా ఉంటావా?
అవునమ్మా, మన ఇంట్లో పని మనమే చేసుకోవడంలో తప్పే ఉంది. ఏం రాంబాబు గారు?
ఎస్ ఎస్, అవును, తప్పులేదు, ఏం తప్పులేదు.
మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. అసలు ఆ వంట దాని ఫేసే నచ్చడం లేదు. వెంటనే దాన్ని డిస్మిస్ చేసేస్తాను. రాంబాబు, ఇంక ఈ పని నువ్వే చూసుకోవాలి.
మా నాన్న చూస్తానేమో భయంగా ఉంది.
తండ్రిగా నటించడం హాయిగా తిని కూర్చోడం అని ఆశపడ్డాను. ఇలా మా చేత పిడకలతో భజన చేయిస్తాను అనుకోలేదు.
ఆఖరి మా చేత పేడ కూడా మహిస్తున్నావు.
పేడంటే మరి అంత అసహ్యంగా చూడకరా.
ఏమిటి బాబు, ఏమన్నావు? పేడంటే అసహ్యం అన్నావా?
అమ్మో, నేను అనలేదు.
వద్దు వద్దు, మీ చెట్లు గుర్తు చేసుకోవద్దు.
వాడు వచ్చే టైం కానివ్వండి రా. అమ్మో వస్తున్నారు, వెళ్ళండి.
చూసారా నాన్న, ఇందరు పని వాళ్ళుండి మన దొడ్డి బాగు చేయలేకపోయారు. పాపం రాంబాబు గారు ఒక్కరే పనంతా చేస్తున్నారు.
రాంబాబు గొప్ప పనిమంతుడు, నాకు తెలుసు కదా.
Thank you sir, thank you very much.
మరి అటువంటప్పుడు ఈ పనికిరాని పాలేళ్లంతా మనకెందుకు నాన్న? వాళ్ళందరినీ తీసేస్తే రాంబాబు గారు ఒక్కరే ఈ పనంతా చూసుకుంటారు కదా.
కరెక్ట్, మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. పనికి ఉపయోగపడిన వాళ్ళు ఎందుకయ్యా కాళ్ళకి చేతులు అడ్డం పడుతూ? వెంటనే వాళ్ళని డిస్మిస్ చేసేస్తాను.
ఈ ఊళ్ళో ఎన్నాళ్ళు ఉండాల్సి వస్తుందో ఏమిటో.
గోపాలం,
ఏమిటి అప్పుడే భోజనాలు రెడీ అయిపోయాయా?
అవును, వడ్డిద్దామనే వస్తున్నాను. రాంబాబు మీకేమవుతాడు? మిమ్మల్ని అడిగేది చెప్పండి. రాంబాబు మీకేమవుతాడు? నిజం చెప్పండి, మోసాన్ని సహించలేను నేను.
ఏమిటి బాబు ఏమన్నావు? మోసాన్ని సహించలేనన్నా? నాన్న చిట్టి
ఆగక్కడ అయిపో. వ్యధ వేషాలు ఎక్కండి. నేను అసలే తిక్క మనిషిని. ఏం గోపాలం మాట్లాడవే? రాంబాబు నీ కన్న కొడుకు కాదు కదూ? అగా ఆ దరిద్రపు వాయింపు వాయించకు. నా ప్రశ్నకి జవాబు చెప్పకపోతే ఇప్పుడు నీ బుర్ర మీద నేను ఘటం వాయించేయగలను. చెప్పు.
నాకేం తెలియదు బా. అమ్మయ్యా, రాంబాబు వస్తున్నాడు, ఆయన అడగండి.
రాంబాబు ఇలా రా. మమ్మల్ని ఇలా ఎన్నాళ్ళు మోసం చేయాలనుకుంటున్నావు?
మోసం ఏమిటండి? ఏ విషయం మీరు మాట్లాడేది?
నీ విషయమే. ఇన్నాళ్ళు వీళ్ళు నీ తల్లిదండ్రులని మాతో అబద్ధం చెప్పావు, అవునా?
మాట్లాడమే.
అవును సార్, అబద్ధమే చెప్పాను, నిజమే. కానీ ఎందుకు అలా చెప్పాను?
ఎదురు మమ్మల్ని ప్రశ్నిస్తావే, అది మేము నిన్ను అడిగిన ప్రశ్న.
సరే సార్, నా ప్రశ్నకి నేనే సమాధానం చెప్పుకుంటాను. ఓ బిడ్డ తనని నవమాసాలు మోసి కని పెంచిన తల్లికి, తనకి విద్యాబుద్ధులు నేర్పించిన తండ్రికి సేవ చేసుకుని తరించడం తప్పా సార్?
అది తప్పెలా అవుతుంది?
అలాగే నేను ఆశపడ్డాను సార్. మా అమ్మా నాన్నల్ని అనుక్షణం చూసుకుంటూ ఉండాలని, వాళ్ల పాదసేవలో తరించిపోవాలని చిన్నతనం నుంచి ఈ పిచ్చి మనసు పడింది సార్. కానీ మా అమ్మా నాన్న నా 10వ ఏటని నన్ను ఒంటరి వాణ్ణి చేసి కాశీకి వెళ్లిపోయి సన్యాసం పుచ్చుకుని సన్యాసి సన్యాసినిగా అక్కడే కాపురం చేసుకుంటూ ఉండిపోయారు. అమ్మా
బాబు
అని నోరారా పిలవడానికి అమ్మ లేదు. నాన్న అని ఆప్యాయంగా పిలుచుకోవడానికి తండ్రి లేడు. ఆ భాగ్యం కలిగిన బిడ్డల్ని చూస్తుంటే నేనెంత కుమిలిపోతానో, ఎంత బాధపడిపోతానో మీకేం తెలుసా? ఆ పరిస్థితుల్లో ఈ ఊరి గుళ్ళో మీ ఇద్దరిని చూశాను. నాకెందుకో మీలో మా మామయ్య కనిపించాడు. ఆయన కూడా మీలాగా తిక్క మనిషి. మా అత్తయ్య పేరు కూడా సుబ్బలక్ష్మి. ఆ పేరు గల మీ శ్రీమతి గారులు మా అత్తయ్య గారిని చూసుకున్నాను. అమ్మా నాన్నల సేవ చేసుకునే అదృష్టం నాకెలాగూ లేదు. కనీసం అత్తమామల సేవ అయినా చేసుకుని తరించాలనుకున్నాను. అందుకే మీ ఇంట్లో అడుగు పెట్టాలనుకున్నాను. మీరు చాలా అనుమానపు మనిషి అని, ఒంటరిగా నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం కష్టమని మీ ఊర్లో కొంతమంది చెప్పారు. అందుకే ఈ గోపాలం గారిని, కాంతం గారిని ప్రాధేయపడి మా అమ్మా నాన్నల్లా నటింప చేశాను. చెప్పండి సార్, నేను చేసిన తప్ప? అభిమానించబడాలని, ప్రేమించబడాలని ప్రయత్నించడం తప్ప సార్? అలాగే సార్, ఇంకా నేను తప్పు చేసిన వాడినే మీరు అనుకుంటే ఈ క్షణమే మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను సార్. నేను నా అనేవాళ్ళు ఎవరు లేనివాణ్ణి. ఎవరినో ప్రాధేయపడి ఏదో పంచన తలదాచుకుంటాను, దొరికితే తింటాను, తిండి దొరక్కపోతే పోతాను, చచ్చిపోతాను. ఈ అనాథ జీవి ఎక్కడో రాలిపోతే మీకేమిటి సార్? కానివ్వండి, మీరు మాత్రం సుఖంగా ఉండండి, మేము వెళ్ళిపోతాం సార్. రండమ్మా, మేము వెళ్ళిపోతున్నాం జగన్నాథం గారు.
వద్దు రాంబాబు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
నీ కథ విని నా గుండె కరిగిపోయింది రాంబాబు.
నువ్వు మా మేనల్లుడివే అనుకుంటావు, మేము నిజంగా మీ అత్త మామలమే అనుకో. ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే రాలిపో.
ఎలా ఉండిపోమంటారు? ఏ అధికారంతో ఉండిపోమంటారు? ఇది మా అమ్మ నాన్న ఇల్లు కాదే.
మీ అమ్మా నాన్నలు ఇల్లు కాకపోతే మీ అత్తగారు అనుకో బాబు.
Thanks అత్తయ్య గారు, ఆ మాట మీదే ఉండండి. మీరింతగా చెప్తున్నారు కాబట్టి ఇది మా అత్తవారిల్లోనే అనుకుంటారు శాంతి గారు. అత్తవారింట్లో అల్లుడు విడిదిని మీకోసం కొనసాగిస్తాను.
Thanks Rambabu.
మమ్మల్ని ఇంకెప్పుడు ఇలా ఏడిపించకయ్యా.
అలాగే సార్.
ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే ఉండిపో.
హలో బాబు, ఆగండి ఆగండి. ఈ సంగతి ఎలా ఉందో కాస్త విని చెప్పండి. కొత్త సంగతి వేస్తున్నా. నా ప్రశ్నకి ఇదే జవాబా?
సుబ్బులు, మా రంగనాథం గారు ఉత్తరం రాశాడే.
అలాగా, పెళ్లి కొడుకు ఫోటోలు ఎప్పుడు పంపిస్తున్నారట?
ఫోటోలు పంపడం కుదరదని రాసి చచ్చాడు. ఈ రాత చూస్తుంటే ఇదేదో డౌట్ కేసు అని అనుమానం వస్తుంది నాకు. 4 రోజులు పోయాక స్వయంగా ఓసారి వాడి ఊరెళ్ళి తేల్చుకొస్తాను.
ఏమ్రా వారి మంచిగా వాయిస్తుంటవి. గిట్లనే మా నాయన కూడా పురుషత్లా కూకుని దీన్ని వాయిస్తా అంటే యముడికి మొగుడు లెక్కుండేటోడు. మరి ఇప్పుడు నువ్వు దీన్ని వాయిస్తున్నావు కదా, దీనికి పైసలు కట్టాలి. గింద బిల్.
నైవేద్యానికి బిల్లు సరే, మరి వాయిద్యానికి కూడానా?
సరే, గెట్లైనా కిందికి మీదికి చేసి పైసలు కూడా పెట్టి 10 లక్షలు చెయ్యాలి. దాన్ని తీసుకుని నేను వెళ్ళిపోతా మద్రాస్. నమస్తే కృష్ణ సారు.
నమస్తే.
మిమ్మల్ని హీరోగా పెట్టి సైన్మా తీస్తున్నానంటే ఈ లైఫ్ కి ఇంకేం కావాలి? ఈ జన్మ ధన్యమైందన్నట్టు.
Wish all the best. జాగ్రత్తగా తీయండి సినిమా.
ఏమిటో మూర్తి, చూసినావా? నీ లెక్క పాల్తు సినిమాలు తీస్తాను అనుకున్నావు, సూపర్ స్టార్ ని పెట్టి డెఫినెట్ సూపర్ హిట్ సినిమా తీస్తున్నా. వారి ఏంద్ర ఇది, పాత పిక్చర్ తీర్న చల్లంగా జారుకుంటున్నావు. దా కుస కుసర వారి. పొద్దుమికి సైన్మా చూసినారా? ఏం సైన్మా అనుకున్నావు? రామాయణం. అందులో దశరథ మహారాజుకి ముగ్గురు పెండ్లములుండి ఇన్నేళ్ళై పెళ్ళైనా గాని పిల్లలెళ్తలే. కప్పుడు బుగులు పడిపోయి ఇంగ్లం దేవుడికి యజ్ఞం చేసిండు. ఇంగ్లం దేవుడు బయటికెళ్ళిండు. ఏం కావాలరా బిడ్డ అన్నాడు. ఏం చేయమంటావే, ముగ్గురు పెండ్లములుండి గిన్నేళ్ళైనా గాని